యేసయ్య గురించి నీకు బాగా తెలిస్తేనే యేసుక్రీస్తును నువ్వు వెంబడించగలుగుతావు. యేసుక్రీస్తును నువ్వు బాగా తెలిస్తేనే ప్రియ దేవుని బిడ్డ దేవుని ప్రేమించగలుగుతావు. తెలియలేదనుకోండి, ఈ వాక్యం మాకు తెలుసు. పాస్టమ్మ గారితో ఒక సందర్భంలో మాట్లాడితే సాకర బల్ల కింద కప్పలాంటోళ్ళండి మనమందరం. ఎందుకంటే సాకల వాడు వచ్చి బట్టలు ఉతుకుతున్నప్పుడంట కింద కప్పలు అంటుంటే అంట, ఇది దుప్పడ దెబ్బ. ఇదే దెబ్బ? నోర్లు తెరిచి చెప్పట్లేదండి. ఇది దుప్పడ దెబ్బ, ఇది చీర దెబ్బ, ఇది లంగా దెబ్బ. చిన్న చితక సౌండ్ వస్తుందంటే ఇది తుమాల దెబ్బ. ఒసే యాగు, ఇది తుమాల దెబ్బ కాదు, జాకెట్ దెబ్బ. బల్ల కింద, సాకర బల్ల కింద కప్పలు మాట్లాడుకున్న విధానంలో మనం భక్తి చేస్తున్నాం. అంతేగాని ఈ వాక్యం, ఈ వాక్యానుసారమైన జీవితం, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నాకు దేవుడు ఏదో చేయబోతున్నాడు, దేవుడు నాతో ఏదో నన్ను దర్శించబోతున్నాడు అన్న ఆలోచన కలిగిన వారిగా ఎవరూ లేమండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య గురించి నీకు బాగా తెలియాలా? యేసయ్య గురించి నీకు బాగా తెలియాలంటే నువ్వు మొదటిగా ఒకటి చేయాలి. అదేంటో చెప్పనా? వాక్యం బాగా చదవాలి. హల్లెలూయా.